హలో హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel all in one Kommu Priya vlogs అండి. ఏదేమైనా నేను చేసేదైతే మొట్టమొదటిగా ఊడవడం అండి. ఊడవడం తర్వాత ఇంకా గుమ్మం అయితే తూడ్చేసాను. గుమ్మం తూడ్చేసిన తర్వాత అది అరేలోపు గిన్నెలనే తోమేసేయచ్చు కదా అనేసి అయితే గిన్నెల పైన కూర్చుంటానమాట. మ్యాక్సిమం అయితే గిన్నెలు ఎక్కువ పడితే నాకైతే తోమాలని అనిపించదు, అందుకే కొన్ని ఉన్నప్పుడే తోమేసుకుంటా. అయినా సరే నాకైతే ఇవాళ కొంచెం ఎక్కువగానే పడ్డాయన్నమాట. ఇంకోటి ఇవాళ ఇంట్లో మొత్తం పూజ చేసుకోవాలని అన్ని క్లీన్ అయితే చేసుకుంటున్నాను. అందుకనేసి అయితే నేను త్వరగా లేచిన, మా వాళ్ళు అయితే త్వరగా లేవరనమాట. సో నాకదే నాకు కూడా అదే కావాలి. వాళ్ళు పడుకొని ఉంటే నా పనులు అయితే చకచక అయిపోతాయి. వాళ్ళు లేచేసరికి అయితే నా పనులు కంప్లీటెడ్గా సమయానికి అయిపోతాయి. వాళ్ళ దగ్గర అయితే టైం స్పెండ్ చేయొచ్చు. ఇవాళ ఏంటంటే ఇంకా నేనైతే గురువారం అండి. ఇవాళ గురువారం రోజు అయితే నేనైతే పూజ అయితే చేస్తున్నాను. అది అది మొట్టమొదటిసారిగా అయితే దేవుని ఫోటోలు పెట్టి మా రూమ్లో పూజ చేస్తున్నాను అనమాట. ఎలా చేస్తానో మీరే చూడండి. ఇంకా మామూలుగా నా పనులన్నీ అయిపోయిన తర్వాత హెడ్ బాత్ అయితే చేసుకున్న తర్వాత అయితే మా ఆయన అయితే లేచిపోయారు. ఇంక అప్పటికి కాఫీ కానీ టీ కానీ కలిపి బావా అని అంటే నేనైతే టీ పెట్టేసాను అనమాట. టీ పెట్టేసి ఇంకా టీ వేడైన తర్వాత వాళ్ళే పోసుకొని అయితే తాగేశారు. ఇక ముందు రోజుగానైతే మనమైతే శనగలను అయితే నానబెట్టుకోవాలి. ముందు రోజు అంటే నాకు తెలిసి ఒక నైట్ అండి. నైట్ మొత్తం అవి వాటర్ అయితే బాగా పీల్చుకుంటాయి, బాగుంటాయి. ఇంకా కుక్ చేయడానికి కూడా వన్ విజిల్ అయితే ఓకే, మంచిగా బెటర్గా ఉంటుంది. ప్రసాదంగా నేనైతే శనగలను అయితే పెట్టేస్తున్నాను. చాలా ఇయర్స్ తర్వాత అనేసి అయితే మా అక్కయ్య అయితే నాకైతే దేవుని ఫోటోలు అయితే తెచ్చిచ్చిందనమాట. ఏమేం ఫోటోలు తెచ్చిందో మీరే చూడండి, ఓపెన్ చేస్తున్నాను. ఇదేంటి అమ్మా అనేసి అయితే ఎగ్జైట్మెంట్ తో అయితే మా చిటితల్లి అయితే నా పక్కకైతే కూర్చున్నది. మా బాబు వచ్చేస్తున్నాడు, చూస్తున్నారా? అబ్బా ఏంది ఇది పెద్ద వాచా అనేసి అయితే నన్ను అడుగుతున్నాడు. ఆల్రెడీ ఇవేంటివో నాకు తెలుసు, బట్ నా కొడుకు తెలియదు కదా. సడన్ గా అలా అనేసరికి అయితే నవ్వు బాగా వచ్చేసింది అనమాట. ఇంకా మా వాళ్ళైతే బాగా ఎగ్జైట్మెంట్ తో ఏముందబ్బా అనేసి అయితే బాగా సర్చింగ్ లో చూస్తున్నారు, అన్ని కనిపెడుతున్నారు అనమాట. ఎస్పెషల్లీ మా చిటితల్లి అన్ని చూసి వాటిని పట్టుకొని చూసి ఆడి మరీ వదిలేస్తూ ఉంటుందన్నమాట. అన్ని బాగా పరిశీలిస్తుంది ఏవి ఏంటి అని. ఇక తెచ్చిన ఫోటోలను అయితే క్లీన్ అయితే చేసుకున్నాను. క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసి నా పూజ గదిని అయితే ఇంకా తయారైతే చేసుకుంటున్నాను. చూడండి, పెద్దగా పూజ గది ఏం కాదు, ఉన్న దానిలోనే సర్దుకుంటున్నాను అనమాట. ఇలా సింపుల్ గా. అబ్బా ఏంటి ఇలా ఉంది అనేసి అయితే కమెంట్స్ అయితే చేయకండి. ఇంకా ఉన్న దానిలో అయితే చేసుకోక తప్పదు కదా. మనసుంటే మార్గం ఉంటుందని అంటారు కదా. సో నాకైతే ఇంకా చిన్న మనసు ఉంది, అందుకే నా చిన్న ప్లేస్ లోనే దేవుణ్ణి అయితే అలంకరించుకుంటున్నాను అనమాట.
ఇక్కడే. ఇక మా సిస్టర్ అయితే నాకు తెచ్చిన ఫోటోలు, నాకు మిడిల్లో అయితే వెంకటేశ్వర స్వామి, అది మా ఇంటి దేవుడు, ఇంకోటి సాయిబాబా ఉన్న ఫోటో అయితే తీసుకొచ్చింది. చూడగానే చాలా అట్రాక్టివ్గా చాలా మంచిగా అనిపించింది మనసుకైతే నాకు. ఇక నేనైతే కుంకుమ పసుపు అన్నీ కొత్తయే తీసుకున్నానండి, అన్నీ కొత్తయే తీసుకున్నాను, విత్ ఫొటోస్ ఆల్సో కొత్తయి. వీటన్నిటితో కొత్త వాటితోనే పూజ చేస్తున్నాను. నాకు తెలిసి నా పెళ్ళైన తర్వాత త్రీ మంత్స్ దేవుడికి మొక్కానని అనుకుంటున్నాను. అంటే దేవునికి సేవ చేయడం అంటే పూజలు చేయడం అంటూ ఎక్కువ చేశాను అనమాట. ఆ తర్వాత అయితే ఇంకా నాకైతే పిల్లలు పుట్టారు, అస్సలు అవకాశమే దొరకలేదనమాట ఎక్కువ పూజ చేయడానికి. ఇంకోటి ఇంకా అలాంటి టైంలో కూడా చెయ్యొద్దు అని అంటారు దేవుని విగ్రహాలకి పూజ. సో అందుకనేసి అయితే ఇంకా ఇప్పుడు కుదిరిందండి నాకైతే. ఇంకా ఇప్పటి నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అండి ఇంకా పూజలు. చాలా హ్యాపీగా ఉంటది. ఇలా బిజీ బిజీ లైఫ్ ఉంటేనే బాగుంటది. ఇంకా ఇలా చిన్నగా ఇలా అలంకరించుకుంటున్నానండి పువ్వుల దగ్గర కూడా నేను. అసలు ఇంట్లో పూజ చేస్తే మంచిదా కాదా మీరే చెప్పండి. నాకు తెలిసింది నేను కొంత చెప్తాను. ఇంట్లో పూజ చేయడం వల్ల ఇంట్లో మనశ్శాంతి ఉంటుంది, ప్రశాంతత, ఆ గుడ్ స్మెల్ని బట్టి ఉంటుందన్నమాట. అంత నెగిటివ్గా ఆలోచించకుండా మొత్తం పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉంటారనమాట ఇంట్లో వాళ్ళు. ఈ ఒక్కటేనండి నాకు తెలిసింది. మీకు కొత్తగా ఏదైనా తెలిస్తే నాతో షేర్ చేసుకోండి. నాకేమైనా తెలియకుంటే నేను మీతో పాటు తెలుసుకుంటానన్నమాట. ఫైనల్గా అయితే నేనైతే దీపం పెట్టాను. ఇంకా బాబా కోసం అనేసి గురువారం రోజే పూజ చేస్తున్నాను కదా, ఇంకా శనగల్ని నానబెట్టి కుక్ చేశానండి. కుక్ చేసిన శనగల్ని నేనైతే నైవేద్యంగా పెడదామనేసి అయితే డిసైడ్ అయిపోయాను. ఎప్పుడైనా ఏ టెంపుల్లో అయినా ఇలా శనగల్ని బాబా బాబాకి ఎక్కుతాయని అయితే అంటారు కదా, సో అందుకనేసి అయితే నేను కూడా శనగలతోటే స్టార్ట్ చేస్తున్నాను నా మొదటి పూజను. ఇంటూ మా రూమ్లో, హైదరాబాద్ రూమ్లో అండి.
నా ముఖం కనిపిస్తుందా?
నాకు తెలిసి యూట్యూబ్లో అయితే ఇంత సింపుల్గా ఎవ్వరు చెయ్యరు, నేనే చేస్తున్నాను అని అనుకుంటున్నాను అనమాట.
నా ముఖం కనిపిస్తుందా?
సింపుల్గా చేసుకుంటున్నాను. అనుకోకుండా అటు ఇటు అయితే జరిగింది నా పూజ. ఆలోచించి అయితే చేశాను, అంటే చాలా డేస్ తర్వాత చేస్తున్నాను. బట్ ప్రసాదం అయితే తర్వాత పెట్టాల్సి అయితే వచ్చింది, అప్పుడు గుర్తొచ్చింది, సో అప్పుడే పెట్టాను అనమాట.
మొక్కున్నాను నువ్వు కూడా.
ఇక ఎలా చేసుకున్నా దేవుడా నువ్వే దిక్కు అన్నట్టు నేనైతే పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకోటి ఎండ్ ఎండింగ్ కూడా చేసేసాను అనమాట. ఎలా చేశానో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మాటలకు మంత్రాలకు చింతకాయలు రాలవు అన్నట్టుగా నా ప నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఏదేమైనా ఫైనల్గా అయితే చేసేసాను అనమాట.
ఇంకోటి ఇవాళ నా ముగ్గు ఎలా ఉందండి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి తప్పకుండా.
ఇక
పనులన్నీ అయిపోయిన తర్వాత మెల్లిగా ఇంకా ఉప్మా అయితే చేసేసాను అనమాట. ఉప్మా చేసేసిన తర్వాత మేము అందరం కలిసి ఉప్మానే తినేసాము.
అబ్బాయి
ఎప్పుడు ఉప్మానే చేసుకుంటారా అని అనుకోవచ్చు, ఇంకా ఎంతైనా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదా. సో ఎప్పుడు మ్యాక్సిమం అయితే మా ఇంట్లో ఉప్మానే ఉంటుంది.
మ్మ్.
ఇంకోటి ఈ దొడ్డు రవ్వ అయితే హెల్తీ కదా బాడీకి. సో మేము ఎందుకంటే హెల్తీ అని ఎక్కువగా మేము దొడ్డు రవ్వనే తింటామన్నమాట. ఈ ఉప్మా తింటే తొందరగా డైజెస్ట్ కాదు, కానీ హెల్తీ అన్నమాట. గోధుమ రవ్వ, సన్న రవ్వ ఎలా తయారవుతుందో నాకు తెలీదు, బట్ ఈ రవ్వ అయితే గోధుమలతో అయితే తయారవుతుందని తెలుసు అనమాట.
పాప వస్తేనే సైలెంట్ ఉంటావు. మ్మ్.
సో అందుకనేసి అయితే ఇది చాలా బలం అండి, బ్లడ్కి కూడా చాలా మంచిది అనేసి అయితే ఎక్కువ మట్టుకు మేము రవ్వనే చేసుకుంటాం.
మ్మ్.
రవ్వ దోశ మాత్రం పక్కా ఉంటుంది మా ఇంట్లో. ఇంకా నాకైతే ఇంకా టైం అయితే వెళ్తూ ఉందండి, గోయింగ్ ఆన్ అనమాట టైం అయితే.
కూర్చో.
సో నాకైతే ఆకలి బాగా అయింది గాయ్స్, అయింది అయిందనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేసుకొని అయితే తింటున్నాను.
కావాలా?
ఆకలిని ఆనబట్టలేము కదా, ఎంతసేపు అని ఉంటాం. సో అందుకనేసి అయితే నేనైతే తినేస్తున్నాను. మరి మీరు తిన్నారా? ఈ మునగాకు పొడి అయితే ఆసమ్ అదుర్స్ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. సో హాఫ్ డబ్బా కొట్టి పెట్టాను, ఎంత టూ వీక్స్ సరిపోయిందంటే టూ వీక్స్కి అయితే కంప్లీట్గా అయిపోయింది.
ఏంటి?
ఏంటి మీరు అంతగా కారం తింటారా అని మీరు అనుకోవచ్చు. అది ఇంకోటి రైస్లోకి అయితే అంత మంచిగా ఉండదు, సేమ్ మ్యాక్సిమం అయితే టిఫిన్లోకి అయితేనే నడుస్తుంది అనమాట. మాకైతే ఈ పొడి అయితే చాలా నచ్చింది, మళ్ళీ ట్రై చేయాలి.
ఆకు కూర్చో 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 కూర్చో.
ఉంటే ఇట్టే తయారు చేసి పెట్టవచ్చు, కానీ ఆకైతే ఇక్కడ హైదరాబాద్లో దొరకదు, ఏం చేద్దాం. ఇక ఈవినింగ్ స్నాక్స్ అయితే మేమైతే బ్రెడ్ అయితే కాల్చుకొని అయితే తింటున్నాము. మామూలుగా బ్రెడ్ తెచ్చి రోజులు రోజులు అవుతుంది, దాన్ని అయితే చూస్తూ ఉంటాం కానీ దాన్ని తినాలంటే ఇష్టం అనిపించదు కదా పెద్దగా.
ఒకసారి ఇలా నెయ్యిలో కానీ నూనెలో కానీ వేయించుకొని తింటే అదుర్స్ ఆసమ్ ఉంటుందండి టేస్ట్ అయితే.
నా మాటలు అయితే నేనైతే చెప్పలేను, కానీ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుందండి.
ఇలా
మా పిల్లలకు నాకైతే చాలా చాలా ఇష్టం. మా ఇంట్లో మేమైతే బ్రెడ్ తెచ్చుకున్న తర్వాత స్టార్టింగ్లో తింటాం, తర్వాత అయితే బోర్ అయితే కొడుతుంది. బోర్ కొట్టిన తర్వాత మేము ఇలా కాల్చుకొని అయితే తింటూ ఉంటాం. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నేనైతే రొట్టెలు అయితే స్టార్ట్ చేశాను. డైలీ రెండు రొట్టెలైనా మా ఆయన అయితే అడుగుతాడండి నన్ను, డైలీ రెండు రొట్టెలు చేసి పెట్టావా అని అంటాడు. ఇంక అంత ప్రేమగా అడిగితే ఎవరైనా ఎవరమైనా ఏం చేస్తాం చెప్పండి, తప్పకుండా చేసి పెట్టాలి. మన హస్బెండ్స్ మంచిగా.
సో
ఏముంది ప్రజెంట్ జనరేషన్కి అయితే చాలా వరకు అయితే ఇలానే తింటున్నారు ఊర్లలో అయితే. మనం కూడా ఫాలో అయిపోతే అయిపోలా అనేసి అయితే ఇక మెల్లిమెల్లిగా ఇంటిల్లి పాదైతే జొన్న రొట్టెలకే ఎగబడాల్సిందే అండి, కంపల్సరీ పక్కా అది. అది మాత్రం మా పిల్లలైతే తినిపిస్తేనే తింటారండి. రొట్టె చేసినప్పుడల్లా అదే కొంచెం విసుగుగా వస్తుంది. అదే కొంచెం పెద్దగా అయ్యారంటే వాళ్ళంతటా వాళ్ళే తింటారు. సో చిన్నగా ఉన్నారు కాబట్టి ఇంకా మళ్ళీ రొట్టెలు చేయాలి, అన్నం చేయాలి అనేసి అయితే సమ్ టైమ్స్ అయితే స్కిప్ చేస్తూ ఉంటాను. బట్ మా ఆయన అయితే చెయ్యు అని అంటే తప్పకుండా చేసి పెడతానండి ఇంకా ఆయన కోసమైనా. ఇంకోటి కాంబినేషన్ కర్రీస్ ఉంటే పక్కా రొట్టె మాత్రం చపాతీ మాత్రం పక్కా ఉంటుందండి మా ఇంట్లో. ఇక ఏ మాట కామాటే కానీ అందరు జొన్న రొట్టె అయితే తినండి, ఆరోగ్యంగా ఉండండి. వీలైతే ఛానల్ సపోర్ట్ చేయండి. బాబాయ్ అండి.
ఒసేయ్.